స్థితి. నరుని ఆయువు గడ్డి వలె ఉంది. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు. కానీ ఎవరైతే ఈ భూమి మీద ఈ స్వల్ప కాలంలో ఆయన నిబంధనలు గైకుంటారో, హల్లెలూయా. లైఫ్ ఇచ్చాడు, ఇష్టానుసారంగా జీవించుకో అమ్మా, వ్యర్థంగా ఖర్చు పెట్టుకో. లైఫ్ అంటే ఐస్ క్రీమ్ లాంటిది, అది తినకపోతే అదేమైపోద్దంట? కరిగిపోద్ది. అందుకే నేను ఆస్వాదిస్తాను, నేను ఎలా పడితే అలా తిరుగుతూ ఉంటాను, అర్థమవుతుందా? కానీ ఒక స్పెషల్ గా, ఒక బ్లెస్డ్ పీపుల్ గా మన యొక్క జీవితం ఉండాలంటే ఆయన మాటలు శ్రద్ధగా విను. ఏం చెప్తున్నాడు? ఒక యవనస్తుడిగా వినండి కాదు, ఒక యవనస్తుడిగా, ఒక యవనస్తురాలుగా దేవుడు నాతో ఏం చెప్తున్నాడు విను. ఆయన మాటలను, ఆయన నిబంధనలు గైకొనడానికి ఆయనతో చేయగలపు. ఎవరితో చేయగలపాలి? అప్పుడు ఎలా ఉంటాం చెప్పండి? స్వకీయ సంపాద్యంగా ఉంటాం, రాజులైన యాజక సమూహంగా ఉంటాం, మూడోది పరిశుద్ధ జనాంగంగా ఉంటాం. మీరు పరిశుద్ధ జనాంగంగా ఉండాలంటే, రేపొద్దున్న మిమ్మల్ని ప్రపంచం అంతా గౌరవించాలంటే, ఆశీర్వాదకరంగా ఉండాలంటే చెప్పండి ఎలా ఉండాలి? ఆయన నిబంధనను గైకొనాలి. హల్లెలూయా. నరుని ఆయువు గడ్డి వలె ఉంది, కానీ ఎవరైతే ఆయన నిబంధన గైకుంటారో, చెప్పండి ఎవరు? ఆ నిబంధన ఎవరైతే గైకుంటారో వాళ్ళందరూ ఎలా ఉంటారంట? యుగ యుగాలు ఆయన కృప. చెప్పండి.